హాయ్ అండి, welcome back to Satyaraju Banki. చాలా రోజుల తర్వాత అయితే నేను ఫుల్ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చూసి అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీపావళి రోజునైతే నేను ఇల్లు శుభ్రంగా తుడిచి ఇల్లు అయితే నేను క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ దేవుడి ఫోటోలకి అయితే బొట్టు అయితే పెట్టాను. తర్వాత ఇక్కడ నేను దీపం అయితే పెడుతున్నాను. పూజ అయితే చేసుకున్నాను. ఉదయం పువ్వులన్నీ తీసుకొచ్చి ముందు రోజు దేవుడికి అయితే పువ్వులు తీసుకొచ్చి ఫొటోస్కి అయితే పెట్టుకున్నాను. పూజ అయిన తర్వాత టిఫిన్స్ అయితే చేసేసాము. నేను, నా పిల్లలు, మా హస్బెండ్ టిఫిన్ అయితే తెచ్చారు, టిఫిన్ చేసేసాను. తర్వాత అయితే ఇక్కడ కిచెన్లోని క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి క్యారెట్ ఫ్రై అయితే ఒక పక్క ఫ్రై అవుతుంది. రైసు ఇంకా పప్పు కూడా పెట్టాను కుక్కర్లోని. పిల్లలైతే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా హాలిడేస్ వచ్చిందంటే పిల్లలు అల్లరి ఇంకా ఆడుతూ ఉంటారు. ఇక్కడైతే నా పూజ అయిపోయింది. పువ్వులతోటైతే ఇలాగా నేను అలంకరించుకున్నాను. పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాను ముందుగుండానే. నీట్గా ఫొటోస్ అయితే తుడిచి బొట్టు అయితే పెట్టుకున్నాను ఫొటోస్కి. తర్వాత అయితే ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. తర్వాత ఇక్కడ కుక్కర్లో నుంచి పప్పు అయితే తీసి టమాటా పప్పు అయితే వండుతున్నాను. ఒక పక్ ఒక పక్క ఏమో పప్పు అయితే మరుగుతుంది, ఇంకోవైపు క్యారెట్ ఫ్రై కూడా అయిపోయింది. మధ్యాహ్నం భోజనాలు చేసేసాము. తర్వాత అయితే ఇక్కడ సాయంకాలం సిక్స్కి పూజ అనేది స్టార్ట్ చేశాను. మళ్ళీ రెడీ అయ్యాను స్నానం చేసుకొని. మళ్ళీ దీపం వెలిగించి దేవుడి దగ్గర హారతి అయితే ఇచ్చాను. తర్వాత ఇక్కడ నార్మల్గానే పూజ చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నైటు దివాళీకి లేరు, మార్నింగ్ అయితే ఉన్నారు. మధ్యాహ్నం అయితే లంచ్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. మేము నేను నా పిల్లలతోటి అయితే ఇలాగా దీపాలు అయితే వెలిగించుకున్నాను. రెండు మూడు కాకర పువ్వొత్తులు అయితే వెలిగించి దీపావళి అయితే చేసుకున్నాము. కిందన పెద్ద పెద్ద సౌండ్స్కి పిల్లలు ఇష్టపడలేదు, అందుకు కిందకి వెళ్ళాం కానీ సరిగ్గా వెలిగించలేదు. చుంచుబుడ్డీలు కాకర పువ్వొత్తులు వెలిగించి వచ్చేసాము. ఇక్కడైతే దీపాలు వెలిగిస్తున్నాను ఆయిల్ వేసుకొని.
ఎప్పుడు దీపావళి మా హస్బెండ్ తోటి అయితే చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం అయితే నేను నా పిల్లలు చేసుకున్నాము సింపుల్గా. దీపావళి చేసుకున్నట్టు అనిపించలేదు, ఏదో దీపాలు అయితే పెట్టుకున్నాను. కానీ మా హస్బెండ్ లేకపోవటం వల్ల సింపుల్గా ఇలా చేసేసుకున్నాము. పూజ చేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాను. దీపాలు అయితే వెలిగించాను కానీ బయట చాలా గాలి అనేది వేస్తుంది. ఆ గాలికి అయితే దీపాలు చాలాసార్లు ఆరిపోతూ ఉన్నాయి. మళ్ళీ వెలిగిస్తూ ఉన్నాను, మళ్ళీ కూడా ఆరిపోతున్నాయి గాలికి. ఇలా నేను తొమ్మిది ప్రమిదల్లోని ఆయిల్ అనేది వేసుకొని దీపాలు అయితే పెట్టుకున్నాను. ఎన్నిసార్లు వెలిగించానో తెలియదు నిన్నంతాను. ఎన్నిసార్లు వెలిగించినా దీపాలు అనేవి ఆగిపోతున్నాయి. ఈ వీడియో అయితే నా మా పెద్ద అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు, ఏదో తీశాడు. వాడికైతే నేను తీయమని చెప్తే తీశాడు. ఇలా దీపాలు అయితే అన్నీ వెలిగించాను. కాసేపు ఇలా ఇంట్లోని దీపాలతోటి ఇలా పట్టుకొని కూర్చున్నాను. తర్వాత అయితే పిల్లల్ని రెడీ చేసి బయటకైతే పెట్టడానికైతే వెళ్ళాను. కానీ గాలి చాలా బాగా వేసేసింది. బయట ఓపెన్ ప్లేసు, అందువల్ల ప్రమిదలు అయితే ఆగిపోతూనే ఉన్నాయి. మాటికి వెలిగిస్తూనే ఉన్నాను. అందుకని పైన ఒకటి మట్టి ప్రమిద క్లోజ్ చేసుకుంది అయితే కొన్నాను. దాంట్లో మాత్రమే దీపం అనేది వెలిగింది. ఒత్తి బయటకుంటే అది కూడా ఆగిపోతుంది. లోపల పెట్టాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.